వివాహం అన్ని విషయంలో ఘనమైనది అనే పదం వాడకుండా ఘనమైనదిగా ఎంచండి అనే బాధ్యత మనకివ్వడం జరిగింది. నిజంగా ఇక్కడ కూర్చున్న మీ అందరినీ చూస్తున్నప్పుడు, నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, ఈ వివాహాన్ని మీరు నిజంగానే ఘనమైనదిగా మార్చడానికి చాలా నిశ్శబ్దంగా ఉన్నారు, దేవునికి భయపడుతున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఫస్ట్ టైం అనుకుంటాను నా 19 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో వివాహం ఇంత సైలెన్స్గా, మర్యాదగా, క్రమంగా జరగడాన్ని చూసి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. Praise the Lord. మీరందరూ ఇంతకు ముందు చెయ్యెత్తి మీ జీవితంలో జరిగిన మేలులన్నిటికీ దేవుని కృతజ్ఞతలు చెప్పారు. నేను మాత్రం 19 సంవత్సరాల నుండి దేవుని ప్రజల్లో చూడాలనుకున్న క్రమాన్ని ఇక్కడ చూస్తున్నాను ప్రభువా అని కృతజ్ఞతలు చెప్పాను నేను. Praise the Lord. నేను నిజంగానే దేవుణ్ణి స్తుతిస్తున్నాను మీ అందరిని బట్టి. మీరు తిరిగి వెళ్ళేటప్పుడు దేవుని సన్నిధి కూడా మీతో వచ్చును గాక. ఆమేన్ అన్న వారితోనే వచ్చును గాక ప్రభువా. ఇప్పుడు అంటారు ఖచ్చితంగా. రైట్. ఇలాగే మీరు ఎప్పుడు సంతోషంగా ఉందురు గాక. ఆమేన్. మీకు తెలుసా?